ప్రజలందరూ శుభకార్యాలు చేసుకోవడానికి విఎంఆర్డిఏ ఆధ్వర్యంలో చీమలపల్లిలో నిర్మించిన కళ్యాణ మండపాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి అని పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు ప్రజలకు పిలుపునిచ్చారు. పెందుర్తి మండలం చీమలపల్లి గ్రామంలో విఎంఆర్డిఏ ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలతో నిర్మించిన కళ్యాణ మండపాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు అవసరమైన అన్ని మౌలిక వసతులు దశల వారీగా సమకూరుస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో V M R D A chairman Pranav Gopal, vice chairman Viswanathan, పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజున దాన్ని భూమి పూజ చేసుకున్నాం. మరి అదే కాకుండా ఎంతో అవసరమైన ఈ కన్వెన్షన్ సెంటర్ అనేది ఈ ప్రాంత ప్రజలకు చాలా ఊరట. ముందుగా కొన్నాళ్ళ పాటు విఎంఆర్డిఏ మెయింటైన్ చేస్తుంది. వాళ్ళు మెయింటైన్ చేయలేని పక్షంలో అప్పుడు వాళ్ళు ఏం చేయాలనేది ఆలోచిస్తారు, ప్రైవేటేషన్గా ఆక్షన్గా అనేది. ముందైతే ఈ ప్రాంతంలో బ్రహ్మాండం వంటి కన్వెన్షన్ సెంటర్ మ్యారేజెస్కి ప్రైవేటు వాళ్ళు ఎక్కువగా ఛార్జ్ చేస్తున్న టైంలో ఇది కట్టిన విఎంఆర్డీఏకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి దాంతోపాటు ఇంకా సబ్బవరానికి మా చైర్మన్ గారు ఒకటి చెప్పలేదు, యాభై ఐదు కాదు డెబ్బై ఆరు కోట్ల ముప్పై మూడు లక్షలు ఏదైతే వారు చెప్పిన లంకిలపాలెం అసకపల్లి ఇది కాకుండా ఇంకా దువ్వాడ నుంచి లంకిలపాలెం మీదుగా ఒక రోడ్డు, అలాగే కాలేజీ దగ్గర ఒక రోడ్డు, మొత్తం డెబ్బై ఆరు కోట్ల ముప్పై మూడు లక్షలు విఎంఆర్డిఏ అభివృద్ధి చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మా ప్రజల చిరకాల వాంఛ, మీరు ఈరోజు మొదలుపెట్టిన అన్ని రోడ్లు కూడా ప్రజలకు మీరు ప్రజల మనసులో ఈ ప్రభుత్వం కానీ మీరు కానీ చాలా మేలు చేసిన వ్యక్తులుగా చిరకాలం గుర్తుండిపోయే కార్యక్రమాలు ఇవి. మరి త్వరితగతిన పినగాడి వేపకుంట రోడ్డు మీరు స్టార్ట్ చేయించి కంప్లీట్ చేయిస్తే భవిష్యత్తులో మనం ఉండగానే దాన్ని ఎక్స్టెన్షన్ కూడా, ఎందుకంటే ఆ రోడ్డు చాలదు, ముందైతే ఉపశమనం ఇవ్వాలి, చాలా రోజుల నుంచి ఆ రోడ్డు బాగోలేదు కాబట్టి భవిష్యత్తులో దాన్ని ఎక్స్టెన్షన్ కూడా మనం వెళ్దాం. ఇవే కాకుండా మన మాస్టర్ ప్లాన్లో ఒక వినూత్న వరవడి, ఎందుకంటే ప్రజాప్రతినిధుల్ని ప్రజల్ని కూడా ఇన్వాల్వ్ చేసి అబ్జెక్షన్లు ఉంటే చెప్పండి, మాస్టర్ ప్లాన్లో ఎక్కడ ఏ రోడ్డు కావాలో అని చెప్పి మూడు రోజులు ఒక మేళా విఎంఆర్డీలో నిర్వహించి మూడు రోజులు కూడా చైర్మన్ కమిషనర్ గారు కూర్చుని వాళ్ళ సిబ్బందితో మా అందరి అబ్జెక్షన్లు కానీ రికమెండేషన్స్ కానీ తీసుకున్నారు. నియోజకవర్గం మొత్తం కూడా ఇంపార్టెంట్ రోడ్లన్నీ ఇచ్చాం. మరి మమ్మల్ని వెనుకబడిన ప్రాంతాలు అందుకని సిటీలో మీరు డెవలప్ చేసి ఇది తక్కువ ఉంటుంది, ఆల్రెడీ డెవలప్ అయింది. ఈ ప్రాంతం డెవలప్ చేస్తేనే కనెక్టివిటీ పెరుగుతుంది కాబట్టి ఆ కనెక్టివిటీ కోసం మేము ఇచ్చినవన్నీ కూడా మీరు చేయాలి అని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఈ రోజు కార్యక్రమం జీవితంలో చాలా తృప్తినిచ్చిన కార్యక్రమం. మరొకసారి మీ ఇద్దరికి కూడా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలైన చంద్రబాబు నాయుడు గారికి కానీ, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కానీ, లోకేష్ అన్నకు కానీ, అలాగే ఈ కార్యక్రమాన్ని వాళ్ళని ఒప్పించి తీసుకున్న చైర్మన్ గారికి, కమిషనర్ గారికి మనస్ఫూర్తిగా.